అతడు బైక్ రేసర్. రేసింగ్ గ్రూపుల్లో ఆ యువకుడి గురించి తెలియని వారు ఉండరు, అంత ఫేమస్. Hyderabad కు చెందిన యువకుడు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో బైక్ రేసింగ్లు, స్టంట్ షోలు చేశాడు. కానీ ఈ రేసర్ బుద్ధి గాడి తప్పింది. రేసింగ్ పరిచయాలను డ్రగ్ లింకులుగా మార్చుకున్నాడు. తోటి రేసర్లకు ఫ్రెండ్షిప్కు డ్రగ్స్ సప్లై చేసేవాడు ఫ్రెండ్స్కు. సిటీలో డ్రగ్స్ అమ్ముతూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు ఈ రేసర్ అలియాస్ డ్రగ్ పెడ్లర్.
చూస్తున్నారా బైక్ను బొంగరం తిప్పినట్టు ఎలా గింగిరాలు కొట్టిస్తున్నాడో? హైవే అయినా, సర్వీస్ రోడ్ అయినా, గల్లీ రోడ్లైనా సరే చేతిలో బైక్ ఉంటే చాలు రయ్యమని దూసుకెళ్తూ విన్యాసాలు చేస్తుంటాడు. ఇతగాడి పేరు అలెక్స్ బినోయ్. Hyderabad కి చెందిన అలెక్స్కి బైక్ రేసింగ్, బైక్ స్టంట్లంటే చాలా ఇష్టం. తక్కువ టైంలో ఎక్కువ ఫేమ్ని పొందాడు. అలెక్స్ చేసే బైక్ స్టంట్లకు సోషల్ మీడియాలో క్రేజ్ ఎక్కువే. వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. Hyderabad లో బైక్ స్టంట్లు చేస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాడు అలెక్స్. ఇతర రాష్ట్రాల రేసర్లకు కూడా పరిచయమయ్యాడు. వాళ్ల క్లబ్లలో చేరాడు. పలు రాష్ట్రాలలో బైక్ రేసింగ్లలో పాల్గొన్నాడు. పరిచయాలు పెరిగాయి. ఇంతవరకు బాగానే ఉన్నా అలెక్స్ బండి అదుపు తప్పింది. రాంగ్ రూట్లో వెళ్లడం స్టార్ట్ చేశాడు. బుద్ధి గడ్డి తింది. రేసర్గా ఉన్న అలెక్స్ ఏకంగా డ్రగ్ పెడ్లర్గా మారాడు. అలెక్స్కి ఉన్న పలు రాష్ట్రాల స్నేహితుల్లో డ్రగ్ అడిక్ట్స్ కూడా ఉన్నారు. వాళ్లు డ్రగ్స్ కోసం పడే తంటాలు చూశాడు. ఎంత డబ్బు వెచ్చించైనా సరే డ్రగ్స్ కొనుగోలు చేయటం చూశాడు. Hyderabad లోనూ తన స్నేహితులు కొందరు డ్రగ్స్ తీసుకుంటూ ఉండడంతో డిమాండ్ను గుర్తించాడు. ఇతర రాష్ట్రాల నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి Hyderabad లో అమ్మితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనుకున్నాడు. అటు రేసింగ్, ఇటు డ్రగ్స్, రెండు చేతులా సంపాదించొచ్చనుకున్నాడు అలెక్స్. బెంగళూరు, పూణేలలో బైక్ రేసింగ్ల కోసం వెళ్లిన అలెక్స్ అక్కడి నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి Hyderabad లో తన ఫ్రెండ్స్ కు అమ్మడం స్టార్ట్ చేశాడు. ఇదే తరహాలో ఎండీఎంఏ డ్రగ్స్ అమ్ముతుండగా మేడ్చల్ పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ నెల పదమూడున చింతల్ సమీపంలోని హెచ్ఎంటీ వద్ద డ్రగ్ కన్స్యూమర్లకు అలెక్స్ డ్రగ్స్ విక్రయిస్తుండగా పట్టుకున్నారు మేడ్చల్ ఎక్సైజ్ అధికారులు. అలెక్స్ తో పాటు ఎండీఎంఏ డ్రగ్స్ ను కుత్బుల్లాపూర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కు అప్పగించారు. ఎండీఎంఏ డ్రగ్స్ ను అలెక్స్ ముంబై నుంచి తీసుకొచ్చినట్లు పోలీసులు గుర్తించారు. అలెక్స్ లిస్టులో ఉన్న కన్స్యూమర్లు ఎవరు, ఎక్కడెక్కడి నుంచి డ్రగ్స్ తీసుకొస్తాడు, Hyderabad లో ఎవరికి ఎలా ఎక్కడ విక్రయిస్తుంటాడు అనే కూపీ లాగుతున్నారు పోలీసులు. సైబరాబాద్ పరిధిలోనూ భారీగా డ్రగ్స్ పట్టుబడ్డాయి. రాయదుర్గం పరిధిలోని టెలికాం నగర్లో ఏకంగా ఐదు కోట్ల విలువ చేసే డ్రగ్స్ ని పట్టుకున్నారు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు. రాజస్థాన్ నుంచి హెరాయిన్ ను తీసుకువచ్చి విక్రయిస్తుండగా పట్టుకున్న ఎస్ఓటీ పోలీసులు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. రాజస్థాన్లోని పాలి జిల్లాకు చెందిన సర్వర్ ఝూ ఆరు వందల యాభై గ్రాముల హెరాయిన్ను కారులో Hyderabad కు తీసుకొచ్చాడు. ఘట్కేసర్కు చెందిన మంగళరామ్కు విక్రయించాలన్నది సర్వర్ ప్లాన్. మంగళరామ్ కుమారులు గణేష్, దినేష్ ఈ హెరాయిన్ను సర్వర్ నుంచి సేకరిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు పోలీసులు. రెండు కార్లు, ఒక బైక్, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.